గురుగ్రహం జ్ఞానానికి శుభ ఫలితాలకు కారకుడు. గురువు 2025 మే 14వ తేదీ బుధవారం రాత్రి 11:20 నుండి మిథున రాశిలోకి మారుతున్నాడు. గురుగ్రహ ప్రభావంతో 12 రాసుల జాతకులకు రాబోయే సంవత్సర కాలంలో లభించే ఫలితాలు. మేషరాశివారికి ఇది మంచి సమయం. ధనం, గౌరవం, అవకాశాలు లభిస్తాయి. వృషభ రాశి జాతకులకు ఉద్యోగంలో ఎదుగుదల ఉంటుంది. కానీ కుటుంబంలో చిన్న చిన్న కలహాలు ఉండొచ్చు. మిథున రాశిలోనే గురుగ్రహ సంచారం. ఈ రాశివారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. శుభవార్తలు వింటారు. పెళ్లి చర్చలు జరుగుతాయి. కర్కాటక రాశి జాతకులకు ఖర్చులు ఎక్కువవుతాయి. శారీరక ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. సింహరాశివారి ఆశయాలు, ఆకాంక్షలు నెరవేరే అవకాశముంది. కొత్త ఆదాయ మార్గాలు తెరచుకుంటాయి.